Hello friends, blockbuster combination Boyapati Srinu మరియు మన నటసింహ బాలకృష్ణ కాంబినేషన్లో రాబోతున్న Akhanda two ఈ నెల ఐదో తారీఖున అయితే రిలీజ్ అవబోతుంది భయ్య. అయితే ఈ మూవీకి వరల్డ్ వైడ్గా జరిగిన బిజినెస్ ఎంత, జరిగిన బిజినెస్ని బట్టి వరల్డ్ వైడ్గా ఎంతవరకు గ్రాస్ అండ్ షేర్ వస్తే ఈ మూవీ హిట్ లిస్ట్లోకి వెళ్తుంది. దాంతోపాటు satellite rights ఎంత కమ్ముడిపోయాయి, ఓటీటీ రైట్స్ ఎంత కమ్ముడిపోయాయి, ప్రీమియర్స్కి టికెట్ ప్రైజెస్ పెంచారు భయ్య, ఎంతెంత పెంచారు, సింగిల్ స్క్రీన్స్లో ఎంత పెంచారు, మల్టీప్లెక్స్లో ఎంత పెంచారు అనేది క్లియర్గా తెలుసుకుందాం భయ్య. దాంతోపాటు ఈ మూవీ రిలీజ్కి ముందే టేబుల్ ప్రాఫిట్ అనేది అందిస్తుంది. మరి టేబుల్ ప్రాఫిట్ ఎంత అందుకుంది, ఏ విధంగా టేబుల్ ప్రాఫిట్ వచ్చింది అనేది కూడా క్లియర్గా తెలుసుకుందాం భయ్య. దానికంటే ముందు ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి. మన వ్యూవర్స్లో చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్నారు భయ్య, దానివల్ల మీకు యూజ్ ఉండదు, నాకు యూజ్ ఉండదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక డీటెయిల్స్లోకి వెళ్ళిపోతే భయ్య, ఈ మూవీకి బడ్జెట్ రెండు వందల కోట్ల వరకు పెట్టారు. ఏంటి బాలయ్య సినిమాకి రెండు వందల కోట్ల వరకు బడ్జెట్ పెట్టేశారా అని మీలో కొంతమంది ఆశ్చర్యపోతూ ఉంటారు. పెట్టారు భయ్య, కాంబినేషన్కు ఉండే హైప్ అలాంటిది. మీ అందరికీ తెలుసు, బోయపాటి శ్రీను మరియు మన బాలయ్య కాంబినేషన్లో వచ్చిన ప్రతి సినిమా కూడా బ్లాక్ బస్టర్ హిట్లే. రెండు వేల పదిలో సింహ వచ్చింది, బ్లాక్ బస్టర్ హిట్. రెండు వేల పద్నాలుగులో లెజెండ్ వచ్చింది, బ్లాక్ బస్టర్ హిట్. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా టైంలో అఖండ వచ్చింది, block buster hit. Block buster hit అవడమే కాకుండా మొదటిసారి బాలయ్య వంద కోట్ల మార్కు దాటేశాడు. నూట ముప్పై కోట్ల వరకు అఖండ వన్ అనేది రాబట్టింది. అదేవిధంగా ఇప్పుడు అఖండాకి సీక్వెల్గా ఈ మూవీ అయితే వస్తుంది భయ్య. మరి కాంబినేషన్ హైపు, సీక్వెల్ హైపు, అదేవిధంగా డివోషనల్ హైపు. ఈ మధ్య డివోషనల్ సినిమాలు బాగా ఆడుతున్నాయి కదా, కాంతారా కావచ్చు, హనుమాన్ కావచ్చు, ఈ విధంగా ఇవన్నీ కలిపి ఈ మూవీకి బడ్జెట్ అయితే భయ్య రెండు వందల కోట్ల వరకు అయ్యింది. ఇక బిజినెస్ వచ్చేసి భయ్య వరల్డ్ వైడ్గా నూట ఇరవై మూడు కోట్ల వరకు జరిగింది. satellite rights ఏమో అరవై కోట్ల వరకు అమ్ముడిపోతే ఓటీటీ రైట్స్ జియో హాట్స్టార్ ఎనభై నాలుగు కోట్లకి కొనుక్కుంది భయ్య. మరి ఏ విధంగా Akhanda two మూవీ రిలీజ్కి ముందే ఓటీటీ రైట్స్ ద్వారా ఎనభై నాలుగు కోట్ల వరకు రాబట్టేసింది. ఇక satellite rights ద్వారా అరవై కోట్లు రాబట్టేసింది. ఇక థియేట్రికల్ రైట్స్ ద్వారా నూట ఇరవై మూడు కోట్లు రాబట్టేసింది. మరి ఏ విధంగా రిలీజ్కి ముందే రెండు వందల అరవై ఏడు కోట్ల వరకు రాబట్టింది. మరి ఈ మూవీకి జరిగిన బిజినెస్ రెండు వందల కోట్లు మాత్రమే. మరి రెండు వందల అరవై ఏడు కోట్ల నుంచి రెండు వందల కోట్లు తీసేస్తే టేబుల్ ప్రాఫిట్ అరవై ఏడు కోట్ల వరకు వచ్చింది భయ్య. దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే భయ్య, రిలీజ్కి ముందే ప్రొడ్యూసర్స్కి మేకర్స్కి ప్రాఫిట్ అనేది వచ్చేసింది. ఇక కొనుక్కున్న వాళ్ళకి, బయ్యర్స్కి, ఎగ్జిబ్యూటర్స్కి, డిస్ట్రిబ్యూటర్స్కి వీళ్ళందరికీ లాభాలు రావాలంటే సినిమా అనేది రిలీజ్ అవ్వాలి. మరింత లాభాలు ప్రొడ్యూసర్కి రావాలంటే సినిమా అనేది బ్లాక్ బస్టర్ అవ్వాలన్నమాట. అయితే వరల్డ్ వైడ్కి ఈ మూవీ హిట్ అవ్వాలంటే ఎంత రాబట్టాలో ఏరియా వైజ్గా చూద్దాం భయ్య. నైజాంలో ఈ మూవీకి ఇరవై ఏడు కోట్ల వరకు బిజినెస్ అనేది జరిగింది. సీడెడ్లో ఇరవై నాలుగు కోట్ల వరకు బిజినెస్ అనేది జరిగింది.
ఇక ఉత్తరాంధ్ర పదమూడు పాయింట్ ఐదు కోట్లు, గుంటూరు తొమ్మిది పాయింట్ ఐదు కోట్లు, ఈస్ట్ ఎనిమిది పాయింట్ రెండు కోట్లు, వెస్ట్ ఆరు పాయింట్ ఐదు కోట్లు, కృష్ణా ఏడు కోట్లు, నెల్లూరు నాలుగు పాయింట్ నాలుగు కోట్ల వరకు బిజినెస్ అనేది ఈ మూవీ ఏపీ అండ్ టీజీలో జరుపుకుంది భయ్య. అంటే దాదాపుగా వంద కోట్ల బిజినెస్ అనేది ఓన్లీ రెండు తెలుగు రాష్ట్రాల్లోనే జరుపుకుంది. అంటే వంద కోట్ల బిజినెస్ను అచీవ్ చేయాలంటే భయ్య రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా నూట ఎనభై కోట్ల వరకు గ్రాస్ అనేది రాబట్టాల్సి ఉంది. ఎప్పటి వరకు బాలయ్యకు వాళ్ళ వేడిగానే నూట యాభై కోట్లు గ్రాస్ లేదు. రెండు వేల ఇరవై ఒకటిలో రిలీజ్ అయిన అఖండ నూట ముప్పై కోట్ల వరకు గ్రాస్ అనేది రాబట్టింది. ఆ తర్వాత వచ్చిన డాకు మహారాజ్ అయినా, ఇక వీరసింహారెడ్డి అయినా ఇటువంటి సినిమాలు వంద కోట్ల వరకు టచ్ చేసాయి. కానీ నూట యాభై కోట్లు ఏ మూవీ టచ్ చేయలేదు. మరి ఫస్ట్ టైం తెలుగులో బిజినెస్సే నూట ఎనభై కోట్ల వరకు వస్తే కానీ హిట్ అవ్వదు అనేంత బిజినెస్ అయితే ఈ మూవీకి అయితే జరిగింది భయ్య. మరి అసలు తెలుగులో ఈ వంద కోట్ల షేర్ మార్కు దాటుతుందా, దాటి ఎంతవరకు గ్రాస్ తెలుగులో రాబట్టే అవకాశం ఉంది రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేది కింద కామెంట్ అయితే చేయండి భయ్య. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియా ఎనిమిది కోట్ల వరకు బిజినెస్ జరిగింది. ఇక ఓవర్సీస్లో పదిహేను కోట్ల వరకు బిజినెస్ అనేది జరిగింది. ఈ విధంగా వరల్డ్ వైడ్గా నూట ఇరవై మూడు కోట్ల వరకు బిజినెస్ అనేది ఈ మూవీ అయితే జరుపుకుంది భయ్య. అంటే లాంగ్ రన్లో వరల్డ్ వైడ్గా నూట ఇరవై ఐదు కోట్ల వరకు షేర్ అనేది మూవీ రాబడితే హిట్ లిస్ట్లోకి వెళ్తుందన్నమాట. మరి గ్రాస్ వచ్చేసి రెండు వందల నలభై కోట్ల వరకు రాబట్టాలి. మరి బాలయ్య బాబుకు ఇప్పటి వరకు నూట యాభై కోట్లు గ్రాసే లేదు. అలాంటిది రెండు వందల నలభై కోట్లు గ్రాస్ అనేది రాబట్టాల్సి ఉంది ఈ Akhanda two హిట్ అవ్వాలంటే. అయితే హిట్ టాక్ వస్తే రెండు వందల కోట్లు మార్కు దాటడం పెద్ద మ్యాటర్ ఏం కాదు. రెండు వందల యాభై కోట్లు మూడు వందల కోట్లు కూడా టచ్ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి ఈ మూవీ అసలు లాంగ్ రన్లో ఎంత రాబట్టొచ్చో కింద కామెంట్ అయితే చేయండి భయ్య. ఇక ఈ మూవీ ఈ నెల ఐదో తారీఖున అయితే రిలీజ్ అవుతుంది భయ్య. దానికి ముందు రోజు నాలుగో తారీఖున ప్రీమియర్స్ అయితే వేస్తారు. మరి ఆ ప్రీమియర్స్కి ఒక్కొక్క టికెట్ ధర ఆరు వందల వరకు నిర్ణయించారు. ఇక సింగిల్ స్క్రీన్స్కి రిలీజ్ రోజు డెబ్బై ఐదు రూపాయలు పెంచారు, మల్టీప్లెక్స్కి వంద రూపాయలు పెంచారు. అది భయ్య. మరి ఈ విధంగా వరల్డ్ వైడ్గా అసలు ఈ మూవీ ఎంతవరకు గ్రాస్ రాబట్టే అవకాశం ఉందో, డే వన్ ఎంత రాబట్టే అవకాశం ఉందో, అదేవిధంగా ఈ బిజినెస్ను అచీవ్ చేస్తుందో లేదో మీ ఉద్దేశాన్ని అయితే కింద కామెంట్ అయితే చేయండి భయ్య.